ఏం పేరు రిపోర్టర్ నేను నువ్వు ఎందుకు ఎందుకు చేసినావు అవన్నీ ఏడా ఏడు నుండి వేస్తున్నావు అని నేను ఎందుకు మాట్లాడతా ఎందుకు చేసినావు నువ్వు ఏంటి నుండి వేస్తున్నావు బాబు అవి ఏ నుండి ఏ నుండి చేస్తున్నావు నువ్వు ఏ నుండి చేస్తున్నావు ఎవరు ఎవరు పంపించరు ఏ సేటు పంపించిండు మీ అన్నవరు ఖలీలా ఖలీలు ఏడ ఏడు పని చేస్తాడు ఈసీ ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు ఏ మున్సిపాలిటీకి సంబంధించి ఏ మున్సిపాలిటీకి సంబంధించి బాబు ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన అవుతుంది ఒకటి ఒకరిది ఏ మున్సిపాలిటీ సంబంధించి తీసుకోబోతున్నా ఏ నుండి తీసుకోబోతున్నావు నువ్వు దొంగవా దొరవా ఏంది ఏ నేనేంబట్టం బిల్ చూపి ఏడు మేమెందుకు మాట్లాడతాం బాబు నువ్వెవరు నేనెవరు మేమెరా తమ్ముడు అది తీసుకురా తమ్ముడు నువ్వే నిండి తీసుకొచ్చిన ఇవి ఏదన్నా ఇది అయత్నగరా నగర్ అయత్నగర్ ఏమన్నా బాబు ఇట్లయితే ఇస్తా పాపం వీళ్ళు ఎవరు దరఖాస్తు చేసుకురు ఎల్బీ నగర్ యా ఎల్బీనగర్ ఎల్బీ నగర్ ఇట్లా వచ్చినాయి అరే బాబు ఎల్బీ నగర్ ఈడెందుకు పెట్టినరా బాబు హైదనగర్ ఫామ్ ఫామ్ ఫాము బాలనగర్లో దొరికి కనిపిస్తున్నాయి అంతేనా అయ్యనగర్ ఫామ్ గర్ ఫామ్లు బ కనిపిస్తున్నాయి ఆయనకించేసి ఎవరు ఏ అన్నా ఏం పేరు మా అన్నెందుకు మాట ఆయత్నగర్ ఫామ్లు ఈడెందుకు కనిపిస్తున్నాయి ఇది కనిపిస్తే కుక్కడపల్లి కనిపించాలి సబ్బేడి కనిపించాలి అరే వాస కాసేగిరిగా ఒక యాప్ అత రేవంత్ రెడ్డి కాసే గిరాకేమార్తా ఏ కా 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 కాకా ఏ హైత్నగర్ కా ఏపీ హైత్నగర్ పని పనిచేస్తావు ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు నువ్వు అరే నేనే ఇక ఎక్కడి నుండి తీసుకొస్తున్నావు అమ్ముడు पे को आया। मैं बोलने का क्या? ये कहाँ से लेकर आ रहा तो को नहीं कहाँ से, से लेकर तुम्हारे नहीं मालूम अरे तू रोड रोड के ऊपर चल रहा ना अरे क्या बाधा करते रे भाई मेरे भाई तू कहा ले तू से लेकर आया अरे तू कहा से लेके आया मुन्ना अरे तो वो पूरा मुन्ना నువ్వు వాడు ఏ నుండి తీసుకొచ్చినా తెలియదంటే ఇప్పుడు పాండప్ప కాపర కాడ చేస్తారంటే అరే పబ్లిక్ పరిశాన్ అవుతున్నా బాబు ఇప్పటికే అందరు ఉనే కాయ ఉనే కాయ కదా బోలో అరే మేము అందులో కాయక్ బాత్ కర్తలే బాబు నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడు మాట్లాడు నేనేమంటాను తమ్మి నువ్వే నుండి తీసుకుని వస్తున్నావు జమారే జమో నువ్వు ఏం చేయా తీసుకో పాండబ పాండ మీరే చెప్పండి దీనికి అర్థం మరిగా పబ్లిక్ పరిశాన్ అవుతున్నారు రా బాబు ఇప్పటికే స్కీములు వస్తలేవు పథకాలు వస్తలేవు నేనేమంటున్నా ఏ నుండి వస్తున్నావు ఏ నుండి పికప్ చేసా కూడా ఉల్లు పనారే అరే అమల్లు రేషా అంటూ మరి ఏంది ఏం అర్థమవుతులే మరి ఈసీలు అంటుడు పుగడపల్లి అంటుడు పాండ అంటుడు కాక్రా అంటుడు సార్ ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట దాదాపు మూసాపేట నుండి వస్తుండే ఒక అబ్బాయి పాపం పేపర్లు అన్నీ పడిపోతే మేము అన్నీ చూసినాం ఏం పేపర్లు పడిపోతాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ ఎక్కడ నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు నాకు తెలియదు అన్న ఎక్కడ ఉంటావు అంటే నేను పాండపా పనిచేస్తా కాపురాలు ఉంటా అంటాడు ఎక్కడ నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు ఈసీఎల్ నుండి ఏం మరి మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఇవి ఎడ పికప్ చేసినావు అంటే చెప్పాడు ఎడ పికప్ చేసినావు అంటే చెప్పాడు ఇక మనం ఏమర్థం చేసుకోవాలి మరి ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా ట్ట తాకలినా చెత్తనా రోడ్డు మీద పాల మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా ఇది అధికారులు ఆ కార్యాలయాలలో ఉండాలి సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి